ఒక గ్రామంలో ఇద్దరు తోడుకోడళ్ళు ఉండేవారు. వారు ప్రతిరోజూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కాని వారిద్దరికీ ఒకరిమీద ఒకరికి స్వార్థం. ఒకరోజు ఇద్దరూ దేవునికి ప్రార్థిస్తుండగా దేవుని దూత వారి దగ్గరికి వచ్చి.
అపర్ణ, చాలా రోజుల్నుండి దేవుని ప్రార్థిస్తున్నందుకు ప్రతిఫలంగా నీకు ఏమి కావాలో కోరుకో అమ్మా.
మా ప్రక్క ఇంటిలో మా తోడుకోడలు ప్రార్థన చేస్తుంది. ఆమెకు ఏమి కావాలంటుందో దానికి రెట్టింపు నాకు కావాలి.
అమ్మా రూతమ్మ, చాలా రోజుల్నుండి దేవుణ్ణి ప్రార్థిస్తున్నందుకు ప్రతిఫలంగా నీకు ఏమి కావాలి?
మాం ప్రక్క ఇంటిలో మా తోడుకోడలు ప్రార్థన చేస్తుంది. ఆమెకు ఏమి కావాలంటుందో దానికి రెట్టింపు నాకు కావాలి.
అపర్ణ,
ఏమండి, మా తోడుకోడలు ఏమడిగింది?
ఆమె కూడా నీవు ఏది కావాలంటే దానికి రెట్టింపు అడుగుతుంది.
అమ్మా, నేను 1 కేజీ బంగారం కావాలంటే దానికి 2 కేజీలు బంగారం వస్తుంది. ఒక కారు అడిగితే దానికి 2 కారులు వస్తాయి. ఒక ఇల్లు అడిగితే దానికి 2 ఇళ్ళు వస్తాయి. అలా అయితే దాని ముందు నేను ఉండలేను. కాబట్టి నాకు ఒక కన్ను తీసేయండి.
ఒక్కసారి ఆలోచించుకోమా.
బాగా ఆలోచించాను అమ్మా. నాది ఒక కన్ను పోతే మరొక కన్నుతో చూస్తాను. దానికి 2 కళ్ళు పోవాలి.
స్వార్థం మనిషిని చిన్నవాడిని చేస్తుంది, కాని స్వార్థరహితం అతన్ని మహానుగా నిలబెడుతుంది. స్వార్థంలేని హృదయం నిజమైన ప్రేమకు నిలయమవుతుంది. ఇతరుల కోసం బతికినవాడే నిజంగా జీవించేవాడు. స్వార్థం మనసును చీకటిలో నెడుతుంది.